సోషల్ మీడియాలో టెలికాస్ట్ అవుతున్న ఛానల్స్ యొక్క అవాస్తవాలు ప్రజలారా మీరు వినొద్దు. గత కాలంలో కొన్ని సంవత్సరాల క్రితం ఛానల్స్ అంటే ప్రజలకు చాలా గౌరవం ఉండేది. అసలు ఎందుకు ఛానల్స్ అని మనం గనక ఆలోచన చేస్తే, ప్రపంచ నలుమూలలో జరిగే సంగతులను ప్రజల ముందుకు తీసుకొని రావడానికి, దేశ నలుమూలలో జరిగే విషయాలను ప్రజల ముందుకు తీసుకొని రావడానికి, విద్య, వైద్య, రాజకీయం మరికొన్ని విషయాల మీద ప్రజలకు జ్ఞానము, ప్రజలకు అవగాహన, ప్రజలకు గ్రహింపు కలిగించడానికి వాస్తవానికి ఛానల్స్, మీడియా ఛానల్స్ కులానికో లేదా ఒక మతానికో కొమ్ముగాసి అబద్ధాలను ప్రచారం చేయకూడదు ఛానల్స్. అలా ప్రచారం చేస్తే అవి ఛానల్స్ కాదు. అవి ఒక మతానికో ఒక కులానికో కొమ్ముగాసి ఆ డబ్బులు కమ్ముడుపోయి లేనిపోని అవాస్తవాలను సమాజంలో గౌరవంగా బ్రతుకుతున్న వ్యక్తులను, వాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే దైవజనులు కావచ్చు, సమాజంలో ప్రముఖంగా పేరు కలిగిన వాళ్ళు కావచ్చు, అవాస్తవాలుగా తమ్మెల్స్ పెట్టి ప్రజలకు చూపించకూడదు. నేను ఎందుకు ఇలాగ మాట్లాడుతున్నానంటే, ఫేక్ ఛానల్స్ ఈ మధ్యకాలంలో రాజ్ న్యూస్ అట. వాస్తవానికి ఛానల్స్ ఎవరు ఫాలో అవరు కారు, ఎందుకంటే ఈ ఛానలే అసలు ఫేక్ ఛానల్ ఇది. మరి వాడు దీన్ని ఏర్పాటు చేసిన డైరెక్టర్ మరి టైం పాస్ కోసం పెట్టాడో, మరి వాళ్ళకి శాలరీ సెట్ ఇస్తున్నాడో తెలియదు, కానీ దాన్ని ఎక్కువగా జనం ఫాలో కాకపోయేసరికి మరి అందులో రిపోర్టర్స్ కావచ్చు, యాంకర్స్ కావచ్చు, శాలరీస్ ఇవ్వలేక మరి ఎంత అమ్ముడు పోయాడో తెలియదు. కానీ నాకు అందిన సమాచారం ఏంటంటే కోట్లలోనే దండుకున్నారని తెలిసింది. డబ్బులు అమ్ముడు పోయి ఇలాగా సమాజంలో పేరు పద్ధతి కలిగిన వ్యక్తులను ఇలా ఛానల్స్లో ఎక్కించవచ్చంటారా? నీకు అసలు మైండ్ ఉందా? నువ్వు అసలు మనిషి జన్మ ఎత్తావా? ఇంకా మీ వాళ్ళని తండ్రి సన్నిధి మినిస్ట్రీ దగ్గరికి పంపించి బేరాల కోసం రాజీ పట్టడానికి పంపించావా? సీనియర్స్ జర్నలిస్టులను తీసుకొచ్చి కూర్చోబెట్టావు కదా పేరుకి. ఆ వ్యక్తి ఎవరు, ఆయన అసలు ఎలా వచ్చాడు, ఏం మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు అన్న సమాచారం ఉండొద్దు, బుద్ధి ఉండొద్దు, జ్ఞానం ఉండొద్దు. కడుపుకి ఏం తింటున్నావు, ఏం తమ్మేలు ఏం చూడు ఒకసారి చూడండి ప్రియులరా, ఏం పెట్టాడు చూడండి. షాలేం నోటు దూలకు మల్లెపూల దెబ్బ, జైలు శిక్ష, జరిమానా అంట. మరి నువ్వను నీ ఛానల్స్ ఇంకా కొన్ని ఎదవ ఛానల్స్ నువ్వు తమ్మేలు పెట్టంగానే ప్రజలు ఏదో భయపడిపోయి పోలీసులు నీ మాటిని వెళ్ళి తీసుకొచ్చి జైల్లో పెడతారా? ఇంకోటి ఏంది, రే పాస్టర్ షాలేం రాజు సనాతన ధర్మాన్ని తిడితే ఊరుకుంటామా? నిన్నేమనాలరా, కుక్క అనాలా లేకపోతే సోదెదవనాలా? ఎవడో ఇంది ఈ ఎడిటింగ్ చేస్తుంది ఎవడు దీంట్లో? షాలేం రాజు గారు ఎక్కడ ఎక్కడే ఉంది? చిలకలూరిపేటలో సంతోషంగా వాక్యం ప్రకటిస్తున్నాడు.
కర్ణాటకలో గాలింప. నీకు అసలు కళ్ళున్నాయా? చుక్కడాలు ఏమైనా వచ్చినాయో చూపించుకోపోయా? చుక్కడాలు కానీ, లేదా కళ్ళకి ఏమైనా నీరు కాసులు వచ్చినాయేమో, లేదా డబ్బు బల కింద చేపెట్టి డబ్బులు తీసుకున్నావు కదా, కోట్ల డబ్బులు దండుకున్నావు కదా మొత్తం మొదల దగ్గర, ఆ డబ్బులకి ఒకవేళ కళ్ళకి పొరలు వచ్చినాయేమో. ప్రజలను జ్ఞానం వైపు నడిపించి తెలియని విషయాలు తెలియచేయటానికి ఛానల్స్ ఉంటాయిరా బాబు. నువ్వేదో తమ్మేలు పెట్టి సమాజంలో వాడబడుతున్న దైవజనులను దుష్ప్రచారం చేస్తే హడావుడి పడిపోయి భయపడిపోయి వామ్మో ఇంకేమైపోయిందో ఏమైపోయిందో ఏమైపోయిందని చెప్పి వస్త్రములు చించుకోరు. డబ్బు తీసుకున్న నీకు భయం, అమ్ముడు పోయిన నీకు మై భయం. మరి ఇలాంటి ప్రముఖులను ఛానల్స్లో చూపించకపోతే ఛానల్స్ ముందుకు పోవు కదా, రేటింగ్ పెరగదు కదా. నా బతికేందు అనవసరంగా ఈ ఛానల్ పెట్టుకున్నాను అనని నీకు భయం, నువ్వు పెట్టుకున్న ఉద్యోగస్తులు వాళ్ళకి భయం. సత్యానికి ఎప్పుడు భయం ఉండదు, నిజానికి ఎప్పుడు భయం ఉండదు, ధర్మానికి ఎప్పుడు భయం ఉండదు. ఎవడైతే డబ్బులు అమ్ముడు పోయాడో, అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నాడో, లేని దాన్ని ఉన్నట్టు చూపిస్తున్నాడో వాడికి భయం, వాడి ఛానల్స్కి భయం. ఈ రాజు న్యూసే కాదు, ఇంకా మరికొన్ని ఛానల్స్లో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా తమ్మేల్స్ పెడతా ఉన్నారు. ఎవడైతే ఇలాగా అసత్యంగా, అక్రమంగా, అన్యాయంగా ఛానల్స్లో తమ్మేల్స్ పెట్టి మరి ప్రజల ముందు తీసుకొస్తున్నాడో వీళ్ళు అందరూ డబ్బులు అమ్ముడు పోయిన వాళ్ళు. వీళ్ళు ఈ సొంటలు, ఈ సోదోళ్ళు ఛానల్స్లో వాడికి ఇష్టం వచ్చినట్టుగా తమ్మేల్స్ పెడితే అట్లాగైనా ప్రజలు చూస్తారని పెట్టాడు. ప్రజలారా, జ్ఞానం కలిగిన ప్రజలారా, వివేచన కలిగిన ప్రజలారా, నా భారతదేశపు హైందవ, ముస్లిం, క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీరు వీక్షించండి. షాలేంరాజు గారిని వీళ్ళేదో చేద్దాం అనుకొని ఏదో అయిపోయారు. ఇప్పుడు ఏం అర్థం కావట్లే వాళ్ళకి. వాడు తీసుకున్న గుంటలో వాడే పడతాడని పాత సామెత ఉంది, బైబిల్లో కూడా ఉంది. నువ్వు తవ్వుకున్న గుంటలో మీరే పడతారా బాబు, మీరు తవ్వుకున్న గుంటలో మీరే పడతారు. అన్యాయం, అక్రమం, అసత్యం ఎక్కువ రోజులు దాగదు. నీ ఛానల్స్కి, నీకు మిగతా ఛానల్స్ ఏ అయితే ఉన్నాయో, ఇట్లాగా దుష్ప్రచారం చేస్తున్న ఛానల్స్ ఏ అయితే ఉన్నాయో వాటిలో మాట్లాడే వాళ్ళకి మీకు పుట్టగతులు ఉండవు. ఎందుకంటే నువ్వు చేసిన పాపం నీతోనే పోదు. కాబట్టి గ్రహింపు కలిగి నువ్వు అన్నమే తింటున్నావు కదా, ఇంకోటి తింటలేదుగా, అన్నం ఎట్ట మిగుడు పడుతుంది. నాకు తెలిసి అబద్ధం ఆడేవాడు, పాపం చేసేవాడు, అక్రమంగా నడిచేవాడు నిద్రపోలేడు, ప్రశాంతంగా ఉండలేడు. మూడోది దడ ఆయాసం పెరిగి. ఇప్పుడు షాలేం రాజు గారు మరి వారి అనుచరులు మీరు పెట్టిన తమ్మిళ్ళు చూసి ఇక ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి దాంకొని మీకు భయపడి అమ్మో ఎట్లా బయటపడ బయట తిరగటం ఎట్టా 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 అని దడుచుకోవట్లేదు ఎవరు. ఇక్కడ ఛానల్స్ అయినా లెక్క చేయం, వాళ్ళు ఇంకోనైనా లెక్క చేయం. సత్యం ఎప్పుడు భయపడదు, నిజం ఎప్పుడు భయపడదు, ధర్మం ఎప్పుడు భయపడదు. అర్థమైందా? మీ ముఖాల్లోనే ఏదో భీతి, ఏదో కంగారు. మరి అంతేగా దొంగతనం చేసేవాడు ఎవడు ఎవడు చూస్తాడా ఎవడు చూస్తాడా ఎవడు చూస్తాడా అని భయపడతాడు కదా. అట్లాగే మీరు కూడా దొంగలుగా చలామణి అవుతున్నారు కాబట్టి వీటిని వీడు వాడు అని కొన్ని పదజాలాలు వాడిండు ప్రియులారా. మరి సమాజంలో ఇన్ని లక్షల మందికి ఆశీర్వాదకరంగా ఉన్న దైవజనులు పట్టుకొని ఏక పదజాలంతో వాళ్ళు ఎట్లా తమ్మేల్సి పెట్టారో చూశారు కదా. అసలు ఆ ఛానల్స్ కూడా మీరు ఓపెన్ చేయొద్దు, అవసరం లేదు. మనం ఛానల్స్ అయినా లెక్క చేయం, ఇంకో దాన్నైనా లెక్క చేయం. ఎందుకంటే సత్యాన్ని ప్రకటిస్తున్నాం, ప్రజలను జ్ఞానం వైపు నడిపిస్తున్నాం. మీరు చేయని పని యేసుప్రభుని నమ్ముకుని దైవజనులు చేస్తున్నారు రా బాబు. వాస్తవానికి ఛానల్స్ మీరు చేయాలి ఆ పని. ప్రజలు ఏ విధంగా నడవాలి, ప్రజలు ఏం తెలుసుకోవాలి, విద్య వైద్య అన్నిటి మీద అవగాహన కల్పిస్తూ కుటుంబం ఎలా నడవాలి, సమాజం ఎలా నడవాలి, ఎక్కడెలా ప్రవర్తించాలని అవగాహన కల్పిస్తూ ప్రజలను ఒక తాటి మీదకి నడిపిస్తున్న దైవజనుడు shalemanna. ఆయన కాలు కూడా దుమ్ము కూడా సరిపోర్రా బీబు. ఆయన ఫోటో లేకపోతే, నువ్వు పెట్టిన ఆ చండాలపు తమ్మేలు లేకపోతే ఎవడు ఛానల్ చూడడని ఈ టైపులో వచ్చావా? బొచ్చ ఒకటి తీసుకోపోయా బొచ్చ. నీతిగా అడుక్కు తిన్నా కూడా మంచిదే, యథార్థంగా బ్రతికి ఒంటితో చాకరీ చేసుకున్నా మంచిదే, కానీ ఇలాగ బతకూడదు. కొన్ని ఛానల్స్ అన్నీ కాదండి, ఛానల్స్ అంటే రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఎలా ఉంది పరిస్థితులు, ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ న్యాయం జరుగుతుంది, పోలీసు వ్యవస్థ ఎలా ఉంది, వైద్య వ్యవస్థ ఎలా ఉంది, విద్య వ్యవస్థ ఎలా ఉంది అని ప్రజలకు అవగాహన కల్పించే ఛానల్స్ రా బాబు. పిచ్చి ఛానల్స్ పెట్టుకొని నువ్వు ఛానల్ పెట్టుకొని మౌతోడు తీసుకొని యాంకరింగ్ చేస్తూ ఇవన్నీ చేస్తే పెద్ద ఛానల్స్ అని బిల్డప్ ఇయటం కాదు. అక్కడ మైండ్ దగ్గర పెట్టుకొని కొంచెం తమ్మేలు చేసి ప్రజలకు సమాచారం అందిస్తే నీ ఛానల్స్ మీద గౌరవం పెరిగిద్ది. లేకపోతే దానికి పుట్టగతులు ఉండవు. నాది కొన్ని రోజుల్లోనే ఈ ఛానల్స్ అన్ని నాకు తెలిసి, ఎందుకంటే అక్రమంగా అన్యాయంగా బల్ల కింద చేతులు పెట్టి డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి ఎక్కువ రోజులు నడవు ప్రియులారా. మనం క్రైస్తవంగా యేసుప్రభు నమ్ముకున్న బిడ్డలుగా దేని గురించి చింతించొద్దు. ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మన దేవునికి వీళ్ళందరి గురించి చెప్పి ప్రశాంతంగా ఉన్నాం. మనకున్న దాంట్లో తృప్తిగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, నెమ్మదిగా ఉన్నాం. కాబట్టి మనం వాటికి భయపడాల్సిన పని లేదు. పేట వదిలిపెట్టి వెళ్ళిపోయాడంట. కొంచెం ఛానల్స్ ఓపెన్ చేసి చూడండి రా బాబు. ఎక్కడికి బాము, మేము ఉన్న చోటే ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం, దేవుని పని చేస్తాం, ప్రజలను న్యాయం వైపు, సత్యం వైపు, నీతి వైపు, మంచి మార్గం వైపు నడిపిస్తూనే ఉంటాం. మీలాంటి కుక్కలు మురుగుతూనే ఉంటాయి, దేనికి భయపడేది లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం ఏం చేస్తున్నావో, ఎందుకు చేస్తున్నావో, దానివల్ల ప్రయోజనం ఏంటో, ప్రజలను మేలు వైపు తీసుకెళ్తున్నావో, కీడు వైపు తీసుకెళ్తున్నావో, మతాల మధ్య మరి విభేదాలు సృష్టిస్తున్నావో ఒకసారి చూసుకొని ఆలోచించుకోరా బాబు. దడేసే ఛానల్స్, తొందరపడే ఛానల్స్ ఏదో బతకని కొన్ని రోజులు అట్ట బతకని. దానికంటే అడుక్కుడు తినటం మంచిదిలే కానీ, దానికంటే బహిర్భూమి తినటం మంచిదిలే కానీ పోనీ వదిలేసేయండి వాళ్ళని. ఎందుకంటే శత్రువుని కూడా క్షమించమన్నాడుగా, క్షమించేసేద్దాం.
ప్రేమించి ప్రార్థన చేద్దాం వాళ్ళ కోసం కూడా. వాళ్ళ మీద పనిచేస్తున్న దురాత్మలు అటు చేతనే లేకండి వాళ్ళని. వీళ్ళ వెనకాల ఎవరెవరు ఉన్నారో, మరి ఎవరెవరు దీన్ని నడిపిస్తున్నారో ఆ సంగతులు కూడా మాకు తెలుసు. కాబట్టి మీరు అలాంటి ఛానల్స్ చూసి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎలుకలు ఏకీభవించి తండ్రిని, కుమారుణ్ణి, పరిశుద్ధాత్మని, దైవజనులను దుయ్య పట్టాలని చూశారు. ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుతున్నాడు. ఆయన బిడ్డలుగా మనం కూడా నవ్వుదాం, సంతోషంగా ఉందాం. అర్థమైందా? ఎలికలు ఏమి చేయలేవు మనల్ని. ఎలికలు, ఈ కుక్కలు మనల్ని ఏమి చేయలేవు. ప్రశాంతంగా ఉందాం. ఇలాంటి వాళ్ళు చాలా మంది వచ్చారు కాబట్టి మనం ప్రశాంతంగా ఉందాం. ఒక మాటలో చెప్పాలంటే జాగ్రత్తగా ఉండండి ప్రియులారా. మరి వందనాలు.